సంవత్సరం తర్వాత మీ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయగలను తప్ప ఇప్పుడు నేనేమీ చేయలేనని. ఇది పూర్తిగా పార్టీ లెటర్ ఇచ్చిన తర్వాత స్పీకర్ గారు కూడా ఏమీ చేయలేని పరిస్థితి. అక్కడికి మరి వీళ్ళు ఈ పనికి మాలిన మా సోషల్ మీడియా అంటే ప్రభుత్వ ఖర్చుతో, అంటే మీ ప్రజల ఖర్చుతో మా పార్టీ సోషల్ మీడియా రన్ అవుతుందని చెప్పి నేను చెప్పా. మా పార్టీ సోషల్ మీడియా వాళ్ళు గుడ్డలోడ తీసుకుని డ్యాన్సులు చేస్తున్నారు. అరే పిచ్చి పుష్పాలారా, నా టెన్యూర్ అయిపోయింది, నన్ను ఎవరో తీయలేదు నా పదవిలోంచి, నా పదవీ కాలం పూర్తయింది, కాబట్టి పార్టీ వేరే వాళ్ళని పేరు చెప్పుకుంటే ఆ పేరు గల వాళ్ళకి ఇచ్చారు తప్ప ఇందులో నన్ను పీకగలిగింది ఏమీ లేదు. ఇంకా కొంతమంది ఈ వెర్రి పుష్పాలు రాసుకుంటున్నారట, ఏంటి రేపు రాబోయే రోజుల్లో disqualification. I challenge mister, I'm even challenging the chief minister of the state, you try your best. In fact I challenge Mister Chief Minister that let us take it up as the referendum on Amaravati. I will beat you with a 2 lakh margin. Even if you contest, I will beat you with a 2 lakh margin. There is no exaggeration in this, Mr. Jagan Mohan Reddy. This is a challenge to you. దయచేసి సంయమనం పాటించండి. పదవి నుంచి పీకబడటం అంటే వేరుగా ఉంటుంది. అదేంటన్నదే రేపు రాబోయే కొద్ది నెలల్లో ప్రజలే చూస్తారు. ఎవరిని పీకబడ్డారు అనేది రాబోయే రోజుల్లో ప్రజలే చూస్తారు. అంతవరకు మా ప్రభుత్వ ఖర్చుతో నడిచే మా సోషల్ మీడియాకి, అంటే మా వెర్రి పుష్పాలకి నా వినతి ఏంటంటే, సంతోషం చేసుకోండి, ఒక 2 నెలల్లో 3 నెలల్లో పండగ చేసుకోండి. నన్ను ఎవడో పీకపోయినా పీకేడనే మాట్లాడుకోండి. బట్ ఆ తర్వాత ఎలాగో మీ గొంతులు మోగబోతాయి. మరి ఎంతమంది మరి గుండెలాగి మరణిస్తే మరి అప్పుడు మా ప్రీతమ నేత మరి ఏంటది ఏదో ఉందగా పేటెంట్, ఓదార్పు యాత్ర, దానికి రెడీగా ఉండండి. ఆగిపోయే మీ గుండెలకి నాయకుడు ఓదార్పు యాత్ర చేస్తారు తొందరలో. అంతవరకు గుడ్ బై. నన్నెవడో పీకలేదు, నన్నెవడో పీకలేడు. That's it.